ప్రభుత్వానికి మా ప్రజల తరపున విన్నపం, గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి విపరీతంగా మీరు ఒకసారి చూడండి, అలా అలా కూడా మీరు చూపించండి. ఎర్రకాలువ ఇలా ఇది చూపించండి దగ్గరికి. చూశారు కదా ఈ పరిస్థితి. ఇది ఎవరు చేస్తే వచ్చేది కాదు, దైవ సంకల్పం ఇది. కనుక మీ ఇప్పుడున్న పరిపాలిస్తున్న ప్రభుత్వానికి విన్నపం చేసుకుంటున్నాం, మిమ్మల్ని ఏం అర్చించట్లా, ప్రాధేయపడి విన్నపం చేసుకుంటున్నాం. ఏమిటంటే మీరు గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనే తరకాలు తీసేయండి. ఎందుకంటే రైతు ప్రజలు చాలా విపరీతంగా, మీకు రైతులే అనుకుంటున్న రైతుతో పాటు ప్రజలు ఊళ్ళు మునిగిపోయి ఉన్న సందర్భాలు చాలా ఉన్నాయి ఇక్కడ. ప్రజలు మీరు అధికారుల్ని తక్షణమే వీళ్ళందరికీ కావలసిన సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి గ్రామాల్లో పంపవలసిందిగా, అలాగే రైతుల్ని, ఎందుకంటే రైతే దేశానికి ఎన్నుముక అని అంటారు. 140 కోట్ల మంది ఉన్న జనాభా ఉన్న దేశానికి 50 సంవత్సరాలు సరిపడా పండించే సత్తా ఉన్న రైతాంగం భారతదేశానికి రైతుకే ఉంది ఒక్క సమర్థత. అటువంటి రైతు, ఎందుకంటే నారు పోసి ఈ మధ్య ఊడుపులయ్యినాయి. ఇది ఎంత యాతన అంటే కొన్ని పంటలో 10 బత్తాలు తక్కువ పండి అన్నా కూడా సరిపెట్టుకోగలరు రైతు. కానీ ఇది మహాయాతన. మళ్ళీ ఈ నీరు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఊర్పులు ఊడ్చాలంటే మళ్ళీ ఆకుమళ్ళీ పోయాలి, ఆకు కావాలి, మళ్ళీ ఈ లేబర్ అందరినీ పోజేసుకొచ్చి ఈ ఊడ్పు ఊడిపించాలి. చాలా పెద్ద ప్రక్రియ ఇది. ఇలాంటి ప్రక్రియని మీరు ప్రభుత్వానికి, ఇప్పుడు పరిపాలిస్తున్న ప్రభుత్వానికి మేము ఒక్కటే వినిపించుకున్నాం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు అన్నా క్యాంటీన్ ఆగస్టు 15ని ఏర్పాటు చేస్తా అన్నారు. ఇంకో 2 నెలల తర్వాత ప్రారంభించండి, ప్రమాదం రాదు. ఎందుకంటే రైతు బాధపడుతున్నాడు, ఈ మునిగిపోయిన గ్రామాల్లో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళందరినీ కాపాడడం కోసం కొన్ని పథకాలు ఆపైనా సరే వీళ్ళందరినీ తక్షణమే ఆదుకుని ప్రతి రైతుకి ఎకరానికి ఇంతని ఏర్పాటు చేసి ఏదో రాసుకున్నాం ఎప్పుడో వస్తుంది వదిలేసి తక్షణమే రిలీజ్ చేసే పరిస్థితి మీరు మంచి హృదయంతో చేస్తారని కాంగ్రెస్ పార్టీ తరఫున ఆశిస్తున్నాం.